నమస్కారం అండి. ఈరోజు ఈ పెన్షన్స్ మీద ఈ ప్రభుత్వం ఏ విధంగా ఒక ఫేక్ ప్రచారం చేస్తుందో, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ మీద విష ప్రచారం చేస్తుందో గత కొన్ని రోజులు చూస్తున్నాం. కావాలని మరి వాలంటీర్ వ్యవస్థ బాబు గారు తీసేశారు పెన్షన్స్లోని. మరి మీ కింద సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు, ఎందుకు సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా పెన్షన్ ఇప్పించట్లేదు? అదేవిధంగా బాబు గారు ఎక్కడా కూడా వాలంటీర్ వ్యవస్థని పెన్షన్ ఈ ఎలక్షన్ టైంలో తీసివేయాలని చెప్పలేదు. అది ఎలక్షన్ కోడ్, ఎలక్షన్ నియమావళి, ఎలక్షన్ కోడ్ నియమావళిని బట్టి వాలంటీర్ వ్యవస్థ ద్వారా పెన్షనర్స్కి మరి పంపిణీ చేయొద్దని చెప్పి సాక్షాత్ ఆ రోజు ఎలక్షన్ కమిషనర్ గారే స్వయంగా ప్రకటన చేశారు. మరి దీన్ని ఎందుకు బాబు గారి మీద విష ప్రచారం చేస్తున్నారు? అదేవిధంగా ఈ రోజు లైన్లో నుంచున్నారు పెన్షన్స్ అందరూ. మరి ఎండిఓ ఆఫీస్లో ఆల్రెడీ క్రెడిట్ అయ్యింది పెన్షన్, మరి ఎందుకు ఇంకా పంపిణీ చేయట్లేదు? కావాలని ఆపి అది మళ్ళీ తెలుగుదేశం పార్టీ చేసిందిగా తెలుగుదేశం పార్టీ మీద దుష్ప్రచారం చేయటానికి కావాలని డిలే చేస్తున్నారండి. ఇది మేము తిప్పి కొడుతున్నాం. మేము ఆర్డీఓస్కి ఇప్పుడే చెప్పాము, ఆల్రెడీ క్రెడిట్ అయింది కాబట్టి మీరు వెంటనే విడుదల చేయండి అని చెప్పాము. దయచేసి పెన్షనర్స్ కూడా ఈ అసత్య ప్రచారాలు నమ్మొద్దండి. అదేవిధంగా బాబు గారు పదే పదే చెప్తున్నారు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము. రేపు బాబు గారు ఎన్డీఏ కూటమి రాష్ట్రంలోకి వచ్చాక ఫస్ట్ పెన్షన్ నాలుగు వేలు, అది కూడా డైరెక్ట్ గా మీ డోర్కే వచ్చేస్తుంది వాలంటీర్ వ్యవస్థ ద్వారా. ప్రచారాలు నమ్మొద్దు. అదేవిధంగా ఎండిఓస్కి మేము విజ్ఞప్తి చేసేది, వెంటనే పెన్షన్స్ మీరు విడుదల ఇచ్చేసేయండి. వాళ్ళు చాలా అవస్థ పడుతున్నారు లైన్లో క్యూలో ఉండి. దయచేసి మేము అభ్యర్థిస్తున్నాం, వెంటనే పంపిణీ చేయాల్సిందిగా మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.